ఎక్కడ ఇబ్బంది అవుతుందంటే వచ్చేది మొత్తం రిస్క్లో పడిపోతుంది. సో మిర్చి ఫార్మర్స్కి నా రిక్వెస్ట్ ఏముందంటే మనము ఒక మూడు భాగాలు తయారు చేయాల్సిన అవసరం. సో రెండు భాగాలు వాళ్ళు మిర్చి చేస్తున్నారు, కానీ మంచి వెరైటీస్ ఇంకా ఇంప్రూవ్డ్ వెరైటీస్ ఉన్నాయి. అంటే మన జిల్లాలోనే ఆ కంపెనీ ఉంది. సరే, ఆ కంపెనీతో నాకు సంబంధం లేదు, మీరు ఏ కంపెనీ నుంచైనా తీసుకోండి, మళ్ళీ వాళ్ళు యాడ్ చేసినట్టు కాదు ఇది. కానీ చపాటా వెరైటీ అని చెప్తున్నారు కదా, ఇది వరంగల్ సైడ్లో చపాటా వెరైటీ వాళ్ళు చేసిన వల్ల అది పెద్ద సైజ్ వస్తుంది. ఈ చిన్న చిన్న మిర్చి తీయాలంటే ఈ లేబర్ కాస్ట్ ఎక్కువ అవుతుంది, వాళ్ళు ఎక్కువ రోజులు తిరగాల్సి వస్తుంది. ఇది పెద్ద వెరైటీ ఉన్న వల్ల దానికి రేట్ కూడా క్వింటాల్కి 30,000 ఉంది. సో ఏమవుతుంది, లేబర్ కాస్ట్ తగ్గుతుంది, మార్కెట్ ప్రైస్ కూడా ఎక్కువ వస్తుంది, ప్లస్ దానికి చాలా ఎక్కువ డిమాండ్ ఉంది. సో ఇది పాయింట్ నెంబర్ 1. సో రెండు భాగాలు మిర్చి కంటిన్యూ చేద్దాం, ఒక్క భాగం ఎఫ్డి లాగా ఉండాలి రైతులకి. అంటే ఏదో ఒక చెట్టు రకమైన ఇది మీన్స్ ఇప్పుడు మీన్స్ సరే మామిడి అయినా సరే ఏదో ఒకటి లాంగ్ టర్మ్ ఆదాయం వచ్చే విధంగా.
ఉద్యానవనం, horticulture.
ఇప్పుడు నేను అందరూ అదే ఇప్పుడు మునగ మునగ ఇతను చెప్తూ పోతున్నాడని అనుకుంటారు, కానీ ఒక 6 నెలల ముందు ఎవరైనా నాకు నమ్మారా? నమ్మలేదు. అందరు ఏమన్నారంటే ఇతను ఇది రైతు కాదు, జస్ట్ ఏదో ఏసీ గదుల్లో కూర్చొని వీళ్ళు చెప్తారు. కానీ సరే ఓకే, నేను అక్కడ ఎండలో పని చేయలేదు, కానీ కొన్ని చేసిన వాళ్ళ అనుభవం చూసినాక నాకు అది ఒక నమ్మకం వచ్చింది. సో కొన్ని పాయింట్స్ ఎందుకు చెప్తున్నాను నేను చెప్తాను. ఉపాధి హామీ ద్వారా గుంతలు తవ్వడం ఉంటుంది, ఉపాధి హామీ ద్వారానే చెట్టు వస్తుంది, చెట్టు డబ్బు మళ్ళీ మీ అకౌంట్లో పడుతుంది. కర్ర పాతేస్తాం కదా, దానికి 19,000 వస్తుంది ఉపాధి హామీలో, అది కూడా రైతుకే వస్తుంది. మీకు కర్రలు కొరత లేదు, ఆ కర్రలు మీరు కొనాల్సిన అవసరం లేదు, ఊర్లోనే దొరికినవి మీరు పాతేస్తే రైతుకే 19,000 రూపాయలు వస్తుంది అకౌంట్లో. తర్వాత ఈ ప్రకృతి వనాలు చేసినాం చూడండి గతంలో, దానికి చూడ్డానికి మనిషి ఉండేది కదా, ఆయన జాబ్ కార్డ్ నిండే వరకు మనం ఆయనకి వాచ్ అండ్ వార్డ్ ఇప్పించేది. సేమ్ దీనికి వర్తిస్తుంది, మీ వస్తుంది. ఇప్పుడు అంటే దీనికంటే ఏం ఇది మీన్స్ గమ్మత్తుంది.
ఏఓ గారు ఒక గ్రూప్ పెట్టి మా అందరికి మీ సందేశాన్ని అంతా వినిపించారు అందరికి.
అదే తర్వాత ఏమవుతుంది
కాకపోతే మాకు అందులో పెద్ద డౌట్ ఏంటి సార్, ఇంత ఎక్కువ మా మార్కెటింగ్ ఇప్పుడు ఆ ఆకును ఎక్కడ మార్కెట్ చేయాలి?
మార్కెటింగ్. చెప్తాను. ఇప్పుడు ఎస్ నేను చెప్తాను కదా.
ఆ క్వశ్చన్ కూడా వేసాం మేము దానికి.
ఇప్పుడు ములక్కాయ మార్కెట్లో దొరుకుతుందా? చర్ల సంతలో ఎంతకు వస్తుంది అది? ఏదో నా మామూలు, కానీ 2-3 కాయలు అది అట్లా ఉన్న 20-30కి ఇస్తున్నారు.
20 రూపాయలు
ఇది 20 30 కిలో, హాఫ్ కేజీ 40
సో నేనేమన్నా
హాఫ్ కేజీ 40 రూపాయలు సార్.
రూపాయలు.
సీజన్ డిపెండ్ ఆన్ season.
అవును కరెక్టే.
ఏదైనా
మినిమం కేజీ 100 రూపాయలు ఉంటుంది.
ఏంటిది?
కేజీ
ఎక్కువనే ఉంది.
పర్లేదు, అప్రాక్సిమేట్ 150 ఉందండి.
కానీ మీ అన్ని అపోహలకి సింపుల్ సొల్యూషన్ నేను చెప్తాను. అది కిలోకి 100 ఉంటుంది, కానీ మేము పండించేది మొత్తం టన్ను టన్ను ఉంటుంది కదా, అప్పుడు ధర పడిపోతుందా? పడిపోవడం వదిలిపెట్టండి. మీరు అతి తక్కువ ధరలో తయారు చేసిన దూరం నుంచి మీకు వెతుకుతూ వస్తారు జనాలు. సింపుల్ మాట ఏంటంటే 1000 చెట్లు పడతాయి ఒక ఎకరానికి. ఒక చెట్టుకి ఒక 100 కాయలు కాసినాయి అనుకోండి, 10 కాయలు అంటే 1 కిలో అవుతుంది, రైట్? సో ఒక చెట్టుకి ఎన్ని వస్తాయి? 10 కిలోలు వస్తాయి. సో 10,000 కిలోలు. నేనేమంటున్నానంటే దానికి జస్ట్ మీరు ఒక్కొక్క కిలో మీన్స్ ఒక కాయ 2 రూపీస్కి అమ్మండి. That means 2 లక్షలు వస్తాయి మీకు. అండ్ ఖర్చు ఎంత అయింది? ఏం లేదు కదా.
మీరే మొత్తం మీరే.
ఉపాధి హామీ జనాలు వచ్చేసి గుంతలు తవ్వుతున్నారు, చెట్లు పాతేస్తున్నారు,
వేస్తాం.
నేను వేద్దామని పోలీసు అవన్నీ రెడీ చేశాను, కానీ మీరు బాగా దీన్ని ఇది చేస్తున్నారు కదా, ప్రమోట్ చేస్తున్నారు,
అట్లా అందరు వేస్తే అది మార్కెట్ ఉండదు కదండి.
రేట్ పడిపోతుందా అని.
తర్వాత రేపు మార్కెటింగ్ కొనేవాడు ఎవడు ఉండడు కదా అని చెప్పి అందుకనే
అదే జరిగింది సార్, రేపు అదే జరిగింది.
అదే అదే, పర్లేదు పర్లేదు. సో ఇప్పుడు ఒకసారి రెండో
టమాటా వేసామండి, టమాటా.
ఎక్కువ అవుతుందండి అది.
ఇంకొక మాట చెప్తాను.
అది
సార్.
ఇప్పుడు ఈ ఆకులు ఉన్నాయి కదా, ఆకులు కూడా ఉట్టి ఆకులు తీసి ఎండపెట్టినా కూడా 30 రూపాయలు కిలోకి 30 రూపాయలు తీసుకోపోతున్నారు. ఇప్పుడు ఆ చెట్టుకి ఆకులు వస్తూ ఉంటాయి, 60,000.
మార్కెట్లో మునగాకు.
తర్వాత అది ఇంకా దానికి ఏం ప్రత్యేకంగా చూడాల్సిన అవసరం లేదు. వేప నూనె కొడుతూ ఉండాలి. తర్వాత ఈ పేరటి కోళ్ళు వదిలేస్తే అదే ఆకులు పురుగులు తినేసి అది బతుకుతుంది. సో ఈ విధాలుగా రిస్క్ లేదు, ఇది రిస్క్ లేదు.
సార్.
సో.